ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి ఈ సెకండ్ వరకు కూడా ప్రజాస్వామ్యం సిగ్గుతో తలదించుకునే సంఘటనలు కంటిన్యూస్గా జరుగుతూ ఉన్నా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం అండ్ మీడియా అనబడేది మరీ రాజకీయ నగ్నత్వాన్ని ప్రదర్శిస్తూ ఉండడం, చరిత్ర ఈ సంఘటనలను మర్చిపోదు. చరిత్ర ఈ సంఘటనలను మర్చిపోదు. డెఫినెట్లీ ఏదో ఒకసారి వీళ్ళకు వీళ్ళు సమాధానం చెప్పుకునే రోజైతే ఖచ్చితంగా వస్తుందేమో. ఒక మీడియాగా ఏమంటారు, అన్ని చూస్తూ మౌనంగా ఉన్న వాళ్ళైనా, కంట్రోల్ చేయాల్సిన ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తులైనా ఏదో ఒక రోజు సమాధానం వాళ్ళకు వాళ్ళు చెప్పుకునే ఆ పరిస్థితి అయితే వస్తుంది. అండ్ తాజాగా ఈరోజు ఒక ప్రధాన పత్రిక మెయిన్ ఫ్రంట్ పేజీలో వేసిన వార్త చదివిన తర్వాత, అరే అసలు ప్రజాస్వామ్యం కాదు, మనిషే కనీసం రవ్వంత మానవత్వమైన సిగ్గుతో తలదించుకోవాలేమో అనిపించేంత దారుణం. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం కమ్మపల్లికి చెందినటువంటి సుబ్రహ్మణ్య రెడ్డి అట, కమ్మపల్లికి చెందిన సుబ్రహ్మణ్య రెడ్డి అట వైసీపీలో పనిచేస్తారట. ఆయన ఇంటికి అయితే అక్కడున్న వాళ్ళకైతే కేసులు అవుతాయని చెప్పి పక్కనే కదా కర్ణాటక బార్డర్, ఇంకా మంచిగా ర్యాపో ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళని ఎక్కువ మందిని తీసుకొని వచ్చేసి ఇక్కడ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారట. సుబ్రహ్మణ్యం రెడ్డి ఇంటికి పోయి ఇంట్లో నుంచి ఈడ్చకచ్చి కుక్కను కొట్టినారు, పిచ్చ కొట్టుడు కొట్టినారట. కొట్టడమే కాదు, ఆయన ఇటుకల బట్టి వేసుకుంటారట. ఆ ఇటుకల బట్టీలన్నీ కనుక తీసుకుని వెళ్ళిపోయారట. ఇటుకల బట్టీలన్నీ తీసుకొని పోయినారట. అక్కడ తాగకుండా ఆయన టమోటా పంటుంటే టమోటాలు పోయనీయకుండా అవి చెడిపోతున్నాయట. కోసుకున్న ఇంట్లో పెడితే ఆ ఎక్కడైతే పెట్టారో దానికి వీళ్ళే తాళాలు వేసుకుని అవి అమ్మని కూడా చేసుకుంటున్నారట, చేశారట. ఇంకా అక్కడితో ఆగకుండా మళ్ళీ దారుణంగా కొట్టడం. అయితే నువ్వు గనక ఇప్పటికి టీడీపీలోకి వచ్చి మా కాళ్ళు మొక్కి శరణు కోరకపోతే నిన్ను చంపేస్తామని చెబితే వెళ్ళి ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులను అడిగితే వాళ్ళు మరింత అవమానకరంగా మాట్లాడారట. సో ఏం చేయాలో తెలియక ఆయన వాళ్ళ కుటుంబం మొత్తం దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళిపోయారట. అడవిలో ఉండరట రాత్రి అంతా. మొన్న రాత్రి అంతా అడవిలోనే. ఎంత దారుణం! రాజకీయంగా ఇంతగానో ఒక కుటుంబం అడవిలో ఉండడం ఏంటి? అడవిలోనే. ఇంకా తర్వాత ఆ ఊర్లో సంబంధించి ఇంకెవరో మిగతా వాళ్ళు వెళ్ళి ఏం కాదురా అడవిలో అయితే ఏ జంతువులో ఏందో పాము ఏందండి అడవిలో ఉండడం అని చెప్పి తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టారట. ఎక్కడ దాచిపెట్టారో తెలియదు. ఇప్పటికే పల్నాడు ప్రాంతంలో చాలా మంది తెలంగాణలో తలదాచుకుంటున్నారు.
చాలా మందికి సమ్మగా ఉన్నట్లుంది, అధికారంలో ఉండి కనిపించలేదు. ఇంత దుర్మార్గాల ఒక కుటుంబం వెళ్ళి పోలీస్ స్టేషన్లో రక్షణ కోరితే అక్కడ కూడా దొరక అడవిలోకి పోయే ఇంత ఆటవిక సమాజం ఏందండి? ఇంత ఆటవికమైంది, ఇంత దుర్మార్గమా? అసలు సభ్య సమాజం తలదించుకోవాలి ఇన్ని సంఘటనలు ఇట్లాంటివి. రాజకీయాలంటే ఎవరికి బుద్ధి పుట్టిన పార్టీలో వాళ్ళు పనిచేసుకుంటారు. ఈ దౌర్జన్యాలేంది, ఈ చంపడాలేంది, ఈ ఇళ్లలోకి చొరబడి కొట్టడాలేంది, పబ్లిక్గా ఒక రాస్త్రీలు ఏమంటారు ఒకరి కష్టాన్ని దోచుకుని వెళ్ళిపోవడం ఏంది, ఆయన ఇటుకల బట్టి వీళ్ళు వేసుకుపోవడం ఏంది, ఇదేంది? అరే ఇటువంటి పరామర్శించడం కోసం స్థానిక ఎంపీ మిథున్ రెడ్డి వస్తే పోలీసులు రానియారు. అసలు పోలీసులు మిమ్మల్ని చూస్తే చిచ్చి అనిపిస్తుంది నిజంగా. సొంత నియోజకవర్గానికి ఎంపీని రక్షణగా రప్పించుకోలేరు. ఆయన ఎంపీ వస్తారంటే రక్షణ ఇవ్వలేకపోయారు. ఎందుకయ్యా మీ వ్యవస్థ? ఏ సొంత ఎమ్మెల్యే రానివారు. ఏమంటే ఎవరో ధర్నాలు చేస్తారంట, శాంతి భద్రతల సమస్య అంట. ఒక ఎంపీ ఎమ్మెల్యే నియోజకవర్గంలోకి రానిలేకపోతే ఇంకెందుకయ్యా? దీనికోసం పోలీసులు ఎందుకు? దేనికోసం ఉన్నారు? జీతాలు తీసుకునేక దేనికోసం ఉన్నారు? ఏం చేస్తారు మీరు మరి? ఎవరినన్ను వేధించాలంటే వారిని పట్టుకొని వేధించడం కోసమా? అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తారు వినడం కోసం ఉన్నారా? అరే.